దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమా స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి యొక్క నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఒక నూతనమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీరు కూడా ప్రార్థనా పూర్వకముగా సిద్ధపడి ఉన్నారని, ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచు ఉన్నాను. ఈ దినం ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన శ్రేష్టమైన వాగ్దానాన్ని మనమందరం కూడా పొందుకుందాం. తలల వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభు, ఈరోజు మాతో మీరు మాట్లాడండి, మమ్మలను దర్శించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వచనమును చదువుకుందాం. మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము. దేవాది దేవుడు మనలను ఈరోజు బలపరుస్తున్నాడు ఈ వాగ్దానము ద్వారా. ఈరోజు మన దేవుడు ఎలాంటి వాడు అంటే సమయోచితమైన సహాయము చేసే గొప్ప దేవుడుగా ఆయన ఉన్నాడు. కాబట్టి ఆ యొక్క సమయోచితమైనటువంటి సహాయం చేసే దేవుని దగ్గరకు మనం వచ్చినప్పుడు ఆయన మనకు తన కృపను అనుగ్రహిస్తాడు, మనకు సహాయం చేస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నారో, ఏ కార్యం కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారో, మీ జీవితంలో సహనము మీరు కలిగి ఉండాలి, ఓర్పు మీరు కలిగి ఉండాలి. దేవుని మీద ఆధారపడినటువంటి మీరు దేవుని యొక్క సమయోచితమైనటువంటి సహాయం కొరకు కనిపెట్టి మీరు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయన మీ జీవితంలో సహాయం చేస్తాడు. దేవుని యొక్క కార్యాలు ఒక్కొక్కసారి ఆలస్యం అవుతూ ఉంటాయి. దేవుని బిడ్డలారా, దేవుడు ఏదైనా ఒక గొప్ప కార్యం చేయాలి అంటే అది చాలా ఆలస్యంగా చేస్తూ ఉంటాడు. ఆలస్యం అవుతూ ఉంది అంటే దేవుడు ఏదో బలమైన కార్యం దేవుడు చేయబోతున్నాడు. కాబట్టి ఈరోజు మీ జీవితంలో ఏ విషయంలో కూడా మీరు కృంగిపోవలసినటువంటి అవసరము లేనే లేదు. దేవుని బిడ్డలారా, దేవునిలో మీరు ధైర్యంగా మీరు ఉండాలి. ఆయన కృపాసనం యొద్దకు మీరు వచ్చినప్పుడు సమయోచితమైన సహాయం మీకు చేస్తారు. సమయమునకు దేవుడు సహాయం చేస్తాడు. ముందు చేయడు, ఆలస్యంగా చేయడు. ఆయన అనుకున్న గడియలో దేవుడు ఖచ్చితంగా మీ జీవితంలో మీరు అనుకున్న కార్యాలు దేవుడు చేస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రతిదానికి కూడా సమయము ఉంది అని ప్రసంగి గ్రంథంలో మనం చూస్తాం. ఆయన సమయంలో దేవుడు చేస్తాడు. బైబిల్ గ్రంథంలో దేవుని బిడ్డలారా ఒక కుటుంబాన్ని మనం చూస్తాం. మరియ, మార్త, లాజరు. లాజరు రోగి అయి ఉన్నప్పుడు యేసు ప్రభు వారికి సమాచారం పంపించారు, వర్తమానం పంపించారు, అతని దగ్గరికి వచ్చి అతన్ని బాగు చేయాలని. కానీ యేసు ప్రభు వారు ఆలస్యం చేశారు. ఆలస్యం చేసినప్పుడు లాజరు చనిపోయాడు. చనిపోయిన వెంటనే సమాధి చేశారు. నాలుగు దినాలు అయిపోయింది. అప్పుడు యేసు ప్రభు వారు శిష్యులతో అంటూ ఉన్నారు, మనం మన స్నేహితుడైన లాజరు దగ్గరకు మనం వెళదాము, అతడు నిద్రించుచు ఉన్నాడు, అతని దగ్గరికి వెళ్ళి అతనికి సహాయం చేద్దామని దేవుని బిడ్డలారా యేసు ప్రభు వారు తన శిష్యులతో చెప్పినప్పుడు చాలామంది కూడా అనుకుని ఉంటారు, ఈ కుటుంబము చాలా బాగా మరి ప్రేమించినటువంటి కుటుంబం కదా, యేసు ప్రభు వారికి చాలా ప్రాముఖ్యత ఇచ్చినటువంటి కుటుంబం కదా, ఎందుకు యేసు ప్రభు వారు ఆలస్యం చేశారు, అసలు చనిపోకుండా యేసు ప్రభు వారు చేయొచ్చు కదా, దేవుడు ఏదో ఒక అద్భుతం చేయొచ్చు కదా, ఎందుకు ఆలస్యం అయ్యాడు అని చాలామంది కూడా నిందలు వేసి ఉంటారు, అనేకమైనటువంటి మాటలు మాట్లాడి ఉండి ఉంటారు. కానీ దేవుని బిడ్డలారా, నాలుగు దినాలైనప్పటికీ కూడా దేవునికి ఒక సమయం ఉంది. ఆ సమయంలోనే దేవుడు కార్యం చేస్తాడు. అంతా అయిపోవచ్చు, కానీ అంత అయిపోయినా దేవుని బిడ్డలారా దేవుడు కార్యం చేయగలిగినటువంటి గొప్ప దేవుడు. నాలుగు దినాలు అయిన తర్వాత చనిపోయిన లాజరును తిరిగి లేపి వారికి అప్పగించినట్లుగా, వారి యొక్క దుఃఖాన్ని తుడిచివేసినట్లుగా మనము వారి జీవితంలో గమనిస్తాం. సమయోచితమైనటువంటి సహాయము చేసే గొప్ప దేవుడు. అంతా దేవుని బిడ్డలారా అయిపోయిందే అనుకోవచ్చు నీ జీవితంలో, అంతా అయిపోయినా పర్వాలేదు, అక్కడ కూడా దేవుడు ఒక అద్భుతం చేయగలడు. నీవు నమ్మగలిగితే, విశ్వసించగలిగితే దేవుని యొక్క కృపను మనము పొందుకుంటాం. ఈరోజు అద్భుతమైనటువంటి వాగ్దానము, సమయోచితమైన సహాయం చేసే దేవుని దగ్గరకు మీరు రండి. ప్రతి విషయంలో ఆయన నడిపిస్తాడు, మిమ్మల్ని విడిచిపెట్టడు. ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నాడు, సహాయం చేస్తారు, అద్భుతంగా మిమ్మలను నడిపిస్తాడు. అటువంటి కృప పరిశుద్ధ ఆత్మదేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి ధైర్యపరచును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినం శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు ప్రభువా. సమయోచితమైన సహాయం చేసే గొప్ప దేవుడు నైనా ఈరోజు ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవించి ఏ విషయాలైతే అడుగుతూ ఉన్నారో ఆ కార్యములు వారి జీవితంలో జరుగునుగాకని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి కుటుంబంలో సమాధానము, సంతోషము, ఆరోగ్యము, ఆనందము అనుగ్రహించమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.